నమస్తే, welcome to Y news.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయ పాత్ర కీలకమని, ఉపాధ్యాయ పని వృత్తి కాదని సమాజం రూపురేఖలు మార్చే శక్తి అని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. అటువంటి ఉపాధ్యాయుల్ని సత్కరించుకోవడం మా బాధ్యత అని కలెక్టర్ తెలిపారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా కలెక్టరేట్ ఆడిటోరియంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తొలుత డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. తరగతి గదిలో పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులు సమాజంలో గౌరవప్రదమైన వారిని సన్మానించుకోవడం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. చీపురుపల్లి శాసనసభ్యులు కిమిడి కళా వెంకట్రావు మాట్లాడుతూ ప్రపంచంలో గొప్పవారిని అందరినీ తీర్చిదిద్దింది ఉపాధ్యాయులేనని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్తో రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులైన 76 మందిని ఘనంగా సన్మానించారు.
నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను అభిమానించేటటువంటి ఒక వింగ్లో, అంటే ఎగ్జిక్యూటివ్లో ఎక్కువగా అభిమానించేటటువంటిది టీచర్ కమ్యూనిటీ. ఈ టీచర్ కమ్యూనిటీకి ఎట్లా అంటే మానవాళిని సృష్టించడానికి తల్లి తండ్రి ఎంత ఉపయోగపడి మన భూమి పైకి తీసుకొస్తారో వాళ్ళిద్దరి తర్వాత మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే మనం భూమి మీద పడి దగ్గర నుంచి మన ప్రవర్తన కానీ, నీతి నియమాలు కానీ, మన సంస్కృతి కానీ, సంఘంలో ప్రవర్తించాల్సినటువంటి అంశాల గురించి కానీ ముందుగా బోధించి మొత్తం ఈ మానవాళిలో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా పైకి వస్తే ఎలా ఉంటారు, ఓ గాంధీజీ, ఓ కలాం గారు, ఇంకా అనేకమైనటువంటి స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తులు అందరూ, అలాంటి వ్యక్తులు తీర్చిదిద్దేటటువంటి బాధ్యత, అవకాశం ఉండేటటువంటిది ఒక్క టీచర్స్కే ఉంది అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మీ చేతుల మీద వచ్చిన వాళ్ళే.
అలాంటి టీచర్స్ దినోత్సవం రోజున మీ అందరితో పాలు పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మరొకసారి మనవి చేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి ఆద్యుడిగా చిన్నప్పటి నుంచి ఓ టీచర్గా, ఓ తత్వవేత్తగా, ఒక ప్రొఫెసర్గా, ఒక యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా, ఈ భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా సేవలు అందించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ టీచర్ దినోత్సవం జరుపుకుని రేపు రాబోయే రోజుల్లో కొంతమంది కొత్తగా రిక్రూట్ అవుతారు, కొంతమంది సీనియర్లు ఉంటారు, కొంతమంది రిటైర్డ్ టీచర్స్ ఉంటారు. కానీ ఒకసారి ఆయన పేరుతో కూర్చుని పెట్టి మా దగ్గర రానికుండా చేసేసారండి. మా ఎమ్మెల్యేలు కూడా అదే అంటారు. అంతకుముందు జిల్లా పరిషత్లోన, మండలాల్లోన, సమితుల్లోన టీచర్స్ విపరీతంగా వచ్చేవారు, తిరిగేవారు, చేసేవారు, కోలాహలంగా ఉండేది. చంద్రబాబు నాయుడు గారేమో మరి
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.